శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. రోజు ఒక టేబుల్ స్పూన్ తీయని బాదం నూనెను తీసుకోవడం వల్ల విటమిన్ ఇ అధికంగా లభించి కణాలకు జరిగే నష్టాన్ని నివారిస్తుంది. ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. దీనివల్ల గుండెపోటు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా చూసుకోవచ్చు. బాదాం నూనెను చర్మానికి లేదా శిరోజాలకు రాయవచ్చు. ఇది మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చర్మానికి కావలసిన తేమను, మృదుత్వాన్ని అందిస్తుంది. పొడి చర్మం ఉన్నవారికి మేలు చేస్తుంది. బాదాం నూనెలో ఉండే విటమిన్ ఇ వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తుంది. దీంతో ముఖం కాంతివంతంగా మారి యవ్వనంగా కనిపిస్తారు. బాదాం నూనెలో ఉండే యాంటీ ఫంగల్ కణాలు జుట్టు కుదుళ్ల వద్ద ఉండే దురదను తగ్గిస్తుంది. చుండ్రు నుంచి బయటపడేలా చేస్తాయి. శిరోజాలు ఒత్తుగా పెరిగి దృఢంగా, ఆరోగ్యంగా ఉండేలా చూస్తాయి. స్వీట్ ఆల్మండ్ ఆయిల్ను కొందరు వంట నూనెగా కూడా ఉపయోగిస్తారు. కొందరు నేరుగా తీసుకుంటారు. అయితే ఫుడ్ గ్రేడ్, అన్రిఫైన్డ్, వర్జిన్ అనే పేర్లతో ఉండే స్వీట్ ఆల్మండ్ ఆయిల్ను వాడడం మంచిది. ఇలా లభించే నూనె అధిక నాణ్యతను కలిగి ఉంటుంది. పోషక విలువలు అధికంగా ఉంటాయి. బీటర్ ఆల్మండ్ ఆయిల్ను లోపలికి తీసుకోకూడదు, కానీ చర్మం లేదా శిరోజాలకు రాయవచ్చు. తీయని బాదాం నూనెను ఒక టేబుల్ స్పూన్ మోతాదులో తీసుకుంటే నూట ఇరవై క్యాలరీల శక్తి లభిస్తుంది. మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు తొమ్మిది పాయింట్ నాలుగు గ్రాములు, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు రెండు పాయింట్ మూడు గ్రాములు లభిస్తాయి. విటమిన్ ఈని అధిక మొత్తంలో పొందవచ్చు. స్వీట్ ఆల్మండ్ ఆయిల్ను కేవలం వంటల్లోనే కాక సలాడ్స్, స్మూతీలపై చల్లి కూడా తీసుకోవచ్చు. ఇలా ఈ నూనెను తీసుకోవడం వల్ల అనేక లాభాలను పొందవచ్చు.